మీ అందరూ పిల్లల కోసం చాలా దూరాల నుంచి వచ్చారు, వేరు వేరు జిల్లాల నుంచి, రాష్ట్రాల నుంచి కూడా వచ్చారు. మీ అందరికీ ఇక్కడికి వచ్చాక సంతానం న్యాచురల్గా పొందొచ్చు, ఐవీఎఫ్ లేకుండా, ఆపరేషన్ లేకుండా అని ఇక్కడికి వస్తే, ఇక్కడ కొద్దిగా టెస్టులకనో మందులు తీసుకోవడానికనో మరి కొంచెం లేట్ అవుతూ ఉంటుంది. ఆ టైం మధ్యాహ్నం సమయం వచ్చేటప్పటికి భోజనం ఆకలేస్తుంది. మేమైతే ఇదివరకు ఏంటంటే బయటికి పంపించేవాళ్ళం. ఇక్కడేమో దగ్గరలో హోటల్స్ లేకపోవడం వల్ల ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాగే ఇప్పుడు వర్షం కురుస్తుంది బయట. వర్షంలో కురిసి మరి చాలామంది తడిసిపోయి కూడా వచ్చేవాళ్ళు, కొంతమంది దారి తప్పేవాళ్ళు. ఇలా ఉంటుంది పరిస్థితి అని చెప్పి మన మేడం గారు పావని గారు ఏం చెప్పారంటే, మనమే భోజనం తీసుకొచ్చి పెడితే బాగుంటుంది కదా వీళ్ళకి అన్నారు. కాకపోతే ప్రపంచంలో ఎక్కడా లేదు ఓపీ పేషెంట్లకి భోజనం పెట్టే సంస్కృతి భారతదేశంలోనే కాదు ప్రపంచంలో కూడా ఎక్కడా లేదు, అందున గవర్నమెంట్లో కూడా లేదు. మరి మనం పెట్టగలుగుతాం లేదా? రోజు ఎంతమంది వస్తారు? ఎక్కువ తెస్తే తక్కువ అవ్వచ్చు, తక్కువ తెస్తే ఎక్కువ, మరి ఎక్కువ మంది వస్తే ఇబ్బంది అవ్వచ్చు. ఇది ఎలా మనం మేనేజ్ చేయాలి, కష్టమైద్దేమో అని ఆలోచిస్తూ కొన్నాళ్ళు మేము సమయము మరి ఏం చేయాలని తర్జన భర్జనలు ఉండగా మేము లయనిజంలో ఉన్నాం. లయన్స్ క్లబ్లో మేము సేవా కార్యక్రమాల్లో పాల్గొంటూ ఉంటాను. నేను ఆర్సీగా ఉన్నాను, రీజనల్ చైర్మన్గా. అంటే నా కింద జిల్లా మొత్తం మీద 18 క్లబ్స్ నా సారథ్యంలో పనిచేస్తాయి. అలాగే మేడం గారు జోన్ చైర్మన్గా ఉన్నారు. అంటే మేము ఇద్దరం కలిసి ఒకేసారి జిల్లా స్థాయి పోస్టుల్లో ఉన్నాం. మీరు ఉన్నప్పుడు మేము బయట ఎంతోమందికి అన్నదాన కార్యక్రమాలు చేయడం కానీ, కుట్టు మిషన్లు ఇవ్వడం కానీ, సైకిళ్ళు ఇవ్వడం, మరి పిల్లలకు స్కూల్ ఫీజులు కట్టడం, స్కాలర్షిప్లు రాని వాళ్ళకి స్కూల్ ఫీజులు కట్టడం, ఇలాంటి సేవా కార్యక్రమాలు చాలా వాటిలో పాల్గొంటూ ఉంటాం. బయటికి వెళ్ళి చాలా కార్యక్రమాలు చేస్తున్నాం. మన కోసం వెతుక్కుని వచ్చిన వీళ్ళకి ఏదో ఒకటి చేస్తే బాగుంటుంది, సాధక బాధలు ఎప్పుడూ ఉంటాయి, సరే చూద్దాం అనుకుంటూ ఉండగా మా లయన్స్ క్లబ్ గవర్నర్ గారు వివిపిఎస్ ఆంజనేయులు గారు హంగర్ రిలీఫ్ అనే ఒక ప్రోగ్రామ్ని మాకు అనౌన్స్ చేశారు. అంటే మనము భోజనం అనేది పెడితే బాగుంటుంది. సంవత్సరంలో ఒక్కరోజన్నా ప్రతి ఒక్కరూ ఎక్కడైనా అవసరం ఉన్న చోట భోజనం పెట్టండి అని వాళ్ళు పిలుపునిచ్చారు. మన దగ్గర ప్రతిరోజు అవసరం ఉంటుంది. సో ఇది మనమే పెడదాము అనే ఆలోచన వచ్చి మరి మేము ఇక్కడ పెట్టుకుంటామని చెప్పడం జరిగింది. అలాగే వాకర్స్ క్లబ్లో నేను ప్రెసిడెంట్గాను, మేడం సెక్రటరీగా ఉన్నారు. వాకర్స్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంటు ప్రభాదేవి గారు వచ్చి ఇక్కడికి వచ్చి చాలా ఆనందపడ్డారు. ఇలాంటి ఆలోచన వచ్చినందుకు చాలా బాగుందండి, ఇది చాలా మంచి కార్యక్రమం అవుతుంది, మరి మీరు స్టార్ట్ చేయండి అని చెప్పి ఆ రోజు వారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. సో ఇలాగా మనం 70 రోజుల నుంచి నిరంతరము అన్నప్రసాద వితరణ కార్యక్రమంగా ఇక్కడ ఇది కండక్ట్ చేస్తున్నాం. చాలామంది మీరు అనుకుంటూ ఉంటారు, ఇదేదో సేవా కార్యక్రమాలని చెప్పి ఫోటోలు వీడియోలు తీసుకుంటున్నారు, వీళ్ళు ఏదో ప్రచారం కోసం ఏదో కార్యక్రమాలు చేసుకుంటున్నారు అని. యాక్చువల్ కదండి, 500 రూపాయలు ఫీజు తీసుకుంటూ నేను వైద్యం చేస్తున్నాను. 15,000 మందికి పైగా ప్రెగ్నెన్సీలు తెప్పించగలిగాం, ఒక్క ఐవీఎఫ్ లేకుండా, ఒక్క ఆపరేషన్ లేకుండా. 500 ఫీజు తీసుకుంటున్న నేనే మరి భోజనం పెట్టుకుంటున్నప్పుడు నెలకి 3 లక్షలు 2 లక్షలు తీసుకుంటూ ఐవీఎఫ్లు చేస్తున్న డాక్టర్లు ఇంకా ఈజీగా పెట్టచ్చు కదా. కాకపోతే 30 ఏళ్ళ నుంచి వైద్య వృత్తిలో ఉన్న నాకే రాని ఆలోచన మరి నా శ్రీమతి నాకు చెప్పడం ద్వారా మరి ఆ కొండ మీద ఉన్న దుర్గమ్మ, అటు పక్కన ఉన్న మేరీమాత, విజయవాడ రెండు కొండల మీద రెండు అమ్మలు ఉన్నారు. వారు మా ఆవిడ ద్వారా మరి మీ కడుపు ఆకలిని తీర్చడానికి ఆ తల్లి మరి ఈ అమ్మ ద్వారా చెప్పించిందని నేను అనుకుని ఇది ప్రారంభించాం. మరి ఇలాంటి మంచి మనసున్న డాక్టర్లు ఇంకా ఎంతోమంది ఉంటారండి, చాలామంది ఉంటారు. వాళ్ళకి ఐడియా వచ్చి ఉండదు. చెడు ఎవరూ చెప్పక్కర్లా, మంచి 10 మంది చెప్తే కానీ బుర్రకెక్కదు. ఇప్పుడు నాకు ఎన్ని వైపుల నుంచి చెప్తే ఎక్కింది, మా మిసెస్ చెప్పింది, గవర్నర్ గారు చెప్పారు, ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు, వాకర్స్ ప్రెసిడెంట్ గారు, ఎంతమంది చెప్పి ప్రోత్సహిస్తే కానీ నేను ముందుకు అడుగేయలేకపోయాను. ఇక్కడ కూడా వారు కూడా ఇలాంటి ఫోటో చూసో వీడియో చూసో మన దగ్గరికి వచ్చిన వాళ్ళకి కూడా ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అనుకున్నప్పుడు మీకు ఇబ్బంది దొరుకుతుంది కదా. ఏ హాస్పిటల్కి వెళ్ళినా చాలా టైం పడుతుంది, టెస్టులని, మళ్ళీ మందులని, డాక్టర్ గారి కోసం వెయిటింగు, టెస్టులు చేసి రిపోర్ట్ల కోసం వెయిటింగు, అవి వచ్చాక మళ్ళీ డాక్టర్ గారు చూపించి మందులు రాయించుకుని మందులు తీసుకోవడానికి వెయిటింగు, ఒక పూటంతా టైం పడుతుంది. మధ్యలో భోజనానికి బయటికి వెళ్ళడానికి హోటల్స్కి వెళ్తే సరైన భోజనం దొరకదు, ఊరు కాని ఊరు, తెలియని ప్రదేశం, చాలా ఇబ్బందులు. ఇలాంటి వర్షం వచ్చినప్పుడైతే ఇక అసలు చెప్పనలవి కాదు. ఇలాంటి ప్రాబ్లం అంతా క్లియర్ అయిపోద్ది కదా. ఇలాంటి ఆలోచన వాళ్ళకు వచ్చి మొదలు పెడితే అందరూ డాక్టర్లు ఎలాగా ఈ రాష్ట్రంలోనూ, ఈ దేశంలోనూ, ఈ ప్రపంచంలోనూ కూడా ఒక కొత్త ఐడియాకి నాంది అవుతుంది అనే ఉద్దేశంతో మేము ఈ వీడియో ఫోటో తీస్తున్నాం. అంతే తప్ప మరే విధానం కాదమ్మా, అన్యదా భావించొద్దని మనవి.
ఇక మరొక పాయింట్ ఏంటంటే, మీరు గుళ్ళకి వెళ్ళినప్పుడు, చర్చిలకు వెళ్ళినప్పుడు, మసీదులకు వెళ్ళినప్పుడు మీరు ట్రై చేసి ఉంటారు. గుళ్ళు, చర్చిలు, మసీదుల్లో మీకు ఈ ప్రసాదం అనేది పెడతా ఉంటారు. మరి గుడి, చర్చి, మసీదుల్లో పెట్టే ప్రసాదము మనము ఇక్కడ కూడా పెడుతున్నాం. మరి మీరు ప్రసాదం కింద స్వీకరిస్తూ ఉంటారు. బిడ్డల కోసం మీరు ట్రై చేస్తూ, ప్రయత్నిస్తూ ప్రసాదం స్వీకరిస్తారు. ఇక్కడ కూడా మీరు వెంకటేశ్వర స్వామిని కొలిస్తే వెంకన్న ప్రసాదంగా, అల్లాని కొలిస్తే అల్లా ప్రసాదంగా, యేసు ప్రభుని కొలిస్తే యేసయ్య ప్రసాదంగా ఇది స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. అన్నం పరబ్రహ్మ స్వరూపం అమ్మ. అన్నిటికీ వీర్య వృద్ధికి, ధాతు పుష్టికి, అండాల క్వాలిటీకి అన్నమే మూలాధారం. సో ఈ ఆహారాన్ని మీరు ప్రసాదంగా భావించి స్వీకరిస్తే మీకు అతి తొందరగా బిడ్డలు పుట్టే అవకాశం ఉందని ఆలోచన చేసి చక్కటి మరి వంట చేయగలిగి, అలాగే మంచి మనసున్న మనుషుల ద్వారా ఈ ఆహారాన్ని తయారు చేస్తున్నాం. అంటే వారు స్వహస్తాలతో, హోటల్ నుంచి కాదు, వారు స్వహస్తాలతో ఇంటి నుంచి చేయించి మరి ఇది తెప్పిస్తున్నాం. అలాగే ఒక డిస్పోజబుల్ కంటైనర్లో వీటిని మీకు అందేటట్టు చక్కగా నీట్గా ప్యాకింగ్ చేసి అందేటట్టు చేస్తున్నాం. ఒక స్టెరైల్ పరిస్థితుల్లో తీసుకొచ్చి మీకు అందేటట్టు చేస్తున్నాం. అలాగే ఆహారం ఏది తీసుకోవాలనేది మీకు డౌట్ లేకుండా ఒక మోడల్ ప్రసాదం లాగా దీన్ని మీకు అందేటట్టు చేస్తున్నాం. అంతేకాకుండానండి, ప్రసాదం కూడా మనం అందుకునేటప్పుడు అది అందించే వ్యక్తి మీద కూడా మనకి రిజల్ట్ ఆధారపడుతుంది. అందుకే సేవా రంగంలో ముందున్న దేవుళ్ళు లాంటి మనుషుల్ని మేము ఆహ్వానించి వారి చేతుల మీదుగా ఈ ఆహారం అందేటట్టు చేస్తున్నాం. ఈరోజు మాకు ఒక ముఖ్యమైన వ్యక్తిని మేము పిలిచాం. ఎందుకనంటే వారు కూడా సేవా రంగంలో ముందున్నారు. వారు పనులు మానేసి వారికి వచ్చిన సంపాదన కూస్తో కాస్తో సంపాదించుకున్న డబ్బును కూడా వెచ్చించి పరులకి సేవ చేయడం అంటే వాళ్ళని దేవుళ్ళు లాంటి మనిషి అంటాం. అలాంటి మంచి మనిషి ఆకుల గారు. ఈ ఆకుల లక్ష్మణ్ కుమార్ గారు మా సివిఆర్ క్లబ్కి ప్రెసిడెంట్గా ఈ సంవత్సరం ఎన్నికయ్యారు. వారు ఆ టైం నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు బయట చేస్తున్నారు. రక్తదాన శిబిరాలు కానీ, అలాగే మరి పిల్లలకి, స్కూల్ పిల్లలకి క్యాన్సర్ అవేర్నెస్ స్క్రీనింగులు, కంటి పరీక్షలు చేసి వాళ్ళకి కళ్ళజోళ్ళు ఉచితంగా అందించడం, ఇలాంటివి అన్నదాన కార్యక్రమాలు ఇలాంటివి ఎన్నో చేశారు. వారి ద్వారా, వారి అమృత హస్తాల మీదుగా మీకు మేము అందించే ప్రసాదం అందితే, మరి మా ఆశీస్సులతో పాటు వారి ఆశీస్సులు కూడా మీకు తోడైతే మరింత గట్టిగా మీరు అనుకున్న కోరిక నెరవేరి మీరు కోరుకున్న బిడ్డ మీ చేతికి వస్తుంది. ఇప్పుడు నలుగురు కలిస్తే కదా ఎప్పుడైనా, మా ఆశీస్సులు ఎలాగూ మీకు ఉంటాయి, వారితో పాటు అలాంటి మంచి మనుషుల ఆశీస్సులు కూడా మీకు తోడైతే ఇంకా తొందరగా మీ కోరిక నెరవేరుద్దని వారిని ఈరోజు మేము పిలవడం, వారు పని ఉన్నా కూడా పాపం మా మాట కాదనకుండా చక్కగా మీకు హెల్ప్ చేయాలి, మీకు మంచి జరగడానికి తను తోడుండాలి అనే ఉద్దేశంతో ఈరోజు వచ్చినందుకు ఆకుల లక్ష్మణ్ కుమార్ గారిని గట్టిగా ఒక్కసారి చప్పట్లతో అభినందిద్దాం. అలాగే వారి అమృతమైన వాక్యాలతో వారు చక్కగా మిమ్మల్ని బ్లెస్ చేస్తారు. వారి స్పీచ్ వినవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం అండి. నా పేరు లక్ష్మణ్ కుమార్, సివిఆర్ లయన్స్ క్లబ్ ప్రెసిడెంట్ని. ఈ అన్నదాన కార్యక్రమం గురించి అన్నీ డాక్టర్ గారు క్లియర్గా మీకు అన్నీ చెప్పేశారు. అసలు ఇలా చేయాలి అని ఆలోచన రావడమే గొప్ప. అది మనందరం కూడా చూడాలి, నేర్చుకోవాలి. మనం ఎవరికైనా సాయం చేయాలి అనే మనసులో భావన పుట్టించుకోవాలి. ఎవరికైనా సాయం చేయడానికి ముందుకు రావాలి. మన డాక్టర్ గారిని చూసి డాక్టర్ గారు చేసే సేవ అంత చేయకపోయినా మనకు తోచినంతలో మనం సేవ చేయాలి, ఎవరికైనా ఉపయోగపడేలాగా ఉండాలని నేను కోరుకుంటున్నానండి. ఈ ఆలోచన రావడం డాక్టర్ గారి గొప్పతనం, డాక్టర్ గారు చేసే పని ఇంకా ఇంకా వందల మందికి వేల మందికి చేరాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
అలాగే ఈ ఆలోచనకి మూలమైన మరి పావని మేడం గారిని కూడా మాట్లాడాల్సింది కోరుతున్నాం.
Good afternoon to all. మా ఇంటికి వచ్చిన అతిథులు ఎవరు ఆకలితో ఇబ్బంది పడకూడదు, బాధపడకూడదు అన్న ఆలోచన నాకు వచ్చింది. నేను డాక్టర్ గారికి చెప్పాను. నా ఆలోచనని చక్కగా ఆచరణలో పెట్టి దీన్ని విజయవంతంగా కొనసాగడానికి మాత్రం ఆ గొప్పతనం అంతా మన మనసున్న డాక్టర్ గారిదే. అలాగే మేము పిలవగానే ఇక్కడికి వచ్చిన లక్ష్మణ్ గారికి నా వైఎస్ బాబు క్లినిక్ తరఫున ప్రత్యేక ధన్యవాదాలండి. అందరికీ ఆల్ the best అండి. అతి త్వరలో మీ అందరూ అమ్మా నాన్న అవుతారని ఆశిస్తున్నాను. అలాగే ఈ కార్యక్రమం ఏదో సంవత్సరం 2 ఇయర్స్ 3 ఇయర్స్ కాదండి, మా నెక్స్ట్ జనరేషన్ తరతరాలు కంటిన్యూ అవ్వాలని మా పాప బాబు దగ్గర కూడా మాట తీసుకున్నాను. Thank you so much.
ఎందుకంటే చెప్పాం కదమ్మా, మీరందరూ ఒక బిడ్డ కానీ పొందారంటే మాతృదేవత పితృదేవతలు అవుతారు, దేవుళ్ళు అయిపోతారు. అలాంటి భగవంతుడు ఆ దేవుళ్ళనే మా ఇంటికి అతిథులుగా పంపించారని, మీకు ప్రసాదం, ఆ అన్న ప్రసాదం పెట్టుకునే అదృష్టం మాకు కలిగించాడనే భావంతో ఇదంతా చేస్తున్నాం. మా అమ్మాయి కూడా డాక్టర్ అయింది. మా అమ్మాయి దగ్గర నుంచి కూడా మాట తీసుకున్నాం. ఆ పిల్ల దగ్గర నుంచి కూడా మా తదనంతరం కూడా నువ్వు కూడా కంటిన్యూ చేయాలమ్మా, ఇది నీకు ఇబ్బంది కలగకోకుండా డబ్బులు మేమే పెడతాం. ఆ డబ్బుల మీద వచ్చే వడ్డీని నువ్వు పెడితే చాలు. నిన్ను మా ఆలోచనని, మా ఆశని నీ మీద రుద్దాం. దానికి అవసరమైన డబ్బంతా మేము ఏర్పాటు చేస్తాం. దాని మీద వచ్చే వడ్డీతో నువ్వు పెట్టుకుంటే చాలు. నీ దగ్గరికి వచ్చిన పేషెంట్లకు అట్లా పెట్టుకో అమ్మ. ఎప్పటికైనా సరే వారు ఎంతో దూరం నుంచి వస్తున్నారు. వాళ్ళు ఎవరూ కూడా దానం స్వీకరించే స్థితిలో లేని వాళ్ళైనా మనం పెట్టే అదృష్టం వాళ్ళు ఇస్తున్నారు. కాబట్టి వారు సాక్షాత్తు కాబోయే మాతృదేవతలు, పితృదేవతలు. కాబట్టి ఆ దేవుళ్ళకి మనం భోజనం పెట్టుకునే అదృష్టం భగవంతుడు మనకి ఇచ్చాడు అన్నట్టుగా భావించి పెట్టమ్మా అని చెప్పాం. పిల్లలు కూడా అంగీకరించారు. అదంతా మా ఆవిడ క్రెడిటే. ఆ విషయంలో కూడా ఆవిడే పిల్లలు తీసుకొచ్చి వాళ్ళతో మాట అనిపించింది. ఎందుకంటే మనం మంచిని నేర్పించాలండి పిల్లలకి.
చెడును మనం నేర్పించక్కర్లా, సమాజం నేర్పిస్తూ ఉంటుంది. కానీ అది ఏది తీసుకోవాలనేది మన నుంచి పిల్లలు ఇన్స్పైర్ అవుతారు. అందుకే మంచి కార్యక్రమాలు చేస్తే మనకు కూడా పైనున్న భగవంతుడు మంచి చేస్తాడు అనే మా ఆలోచన నుంచి మరి ఇది వచ్చింది. అలాగే మేడం కూడా ఇలాంటి మంచి ఆలోచన ఇచ్చినందుకు, అలాగే లయన్స్ క్లబ్ గవర్నర్ గారు, వాకర్స్ క్లబ్ ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ గారు, గవర్నర్లు వీళ్ళందరూ కూడా మాకు సహకరించారు. అలాగే మా క్లబ్లో మా రీజియన్లో ఉన్న సివిఆర్ క్లబ్ వారు కూడా చక్కగా వాళ్ళు కూడా మరి ఈరోజు వచ్చి ఒక గెస్ట్గా వచ్చి మీ అందరికీ ఇవ్వడానికి ముందుకు వచ్చారు. అలాగే వారి అమృత హస్తాల మీదుగా ఆ ప్రసాదాన్ని స్వీకరించి ఆ పండంటి బిడ్డని మేము పొందాలి అని ఆ భగవంతుడిచ్చిన ప్రసాదంగా స్వీకరించాల్సిందిగా కోరుతున్నాం. Thank you, thank you very much.